Praise the lord. సర్వోన్నతుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరాలని తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ ప్రార్థన అవసరతలని వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయవచ్చు. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని మోషే గారి జీవితంలో నుంచి చూద్దాం. అంతకుముందు ఒక మాట, దేవుని హృదయానుసారంగా ఎవరైతే నడుచుకుంటారో వారిని దేవుడు తప్పకుండా గొప్ప కార్యాల చేత దర్శిస్తాడు. గొప్ప కార్యాల చేత ఆయన హృదయానుసారంగా నడుచుకోవాలి, దేవుని హృదయానుసారంగా. ప్రభుత్వ జీతం తీసుకునే వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా నడుచుకోవాలని నిబంధనలు ఉంటాయి. అంత దాకెందుకు, మనకు తెలిసిందే లంచం తీసుకోవద్దని ఉంటుంది, కానీ లంచం తీసుకుంటూనే ఉంటారు. న్యూస్లో చూస్తే వారానికి ఒకసారన్నా సరే అధికారులకి లంచం తీసుకుంటా పట్టుబడినటువంటి అధికారి అని వస్తూనే ఉంటుంది. ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి, అనుకూలంగా ఉండకుండా వ్యతిరేకంగా ఉండి దొరికిపోతారు. అలాగనే దేవుని హృదయానుసారంగా ఉన్నట్లయితే, హృదయానుసారంగా కావాల్సింది ఒకటే దేవునికి, ఆయన హృదయాన్ని ఎరిగి నడుచుకునేటువంటి వాళ్ళు. ఆ రీతిగా మనల్ని మనము మలుచుకొని ఆయన హృదయానుసారంగా నడిచినట్లయితే గొప్ప కార్యము చేత మనల్ని ఆయన దర్శిస్తాడు. మోషే ఏం చేస్తాడంటే దేవుని హృదయాన్ని ఎరిగి ఎరిగి ఇటు అటు చూస్తాడు. దొరికినోడు మెడ పట్టుకొని ఆ ఇసుకలో దూర్చుతాడు. ఆ ఇసుకలో దూర్చి ఏం చేస్తాడంటే ఇసుక కప్పి ఏమి తెలియనన్నట్టుగా చుట్టుపక్కల చూసి వెళ్ళిపోతాడు. ఆయన దారిన ఆయన వెళ్ళిపోతాడు. చుట్టూ చూస్తాడు, మనం ఎవరు చూడలేదులే అని వెళ్ళిపోతాడు. ఇందులో దేవుంది ఏముంది అని మీరు అనుకోవచ్చు. ఈ పని చేసిన తర్వాత కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలకి, మరీ సంవత్సరాలు గడిచిపోలేదు కానీ ఒక 3-4 సంవత్సరాల తర్వాత దేవుడు ఏం చేసిండంటే ఆ చంపినటువంటి మనుషుడైనటువంటి మోషేని గొప్ప కార్యంతో దర్శించినట్లు రాయబడి ఉన్నది. ముందు ఆ చంపినటువంటి లేఖనాన్ని చూసుకుందాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 12వ వచనం. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. మోషే చేసినటువంటి పని. ఎవరైనా సరే ఒక హంతకుణ్ణి దగ్గరకు తీయరు, ఎవరు కూడా తీయరు. అందులో దేవుడైతే గొప్ప కార్యం చేసి మరీ దర్శించడు. దోషిని నిర్దోషిగా దేవుడు ఏమాత్రం ఉంచడు. ఇక్కడ దోషిని దేవుడు దర్శిస్తా ఉన్నాడు. దోషినే దేవుడు దర్శించి గొప్ప కార్యంతో ఆ కార్యాన్ని చూస్తున్నటువంటి మోషే కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. ఇదేంది ఎన్నడూ లేదు ఈ చిత్రం అని చెప్పనని ట్రై చేస్తాడు, ప్రయత్నం చేస్తాడు దగ్గరికి పోదామని. దేవుడు వద్దు వద్దు రావద్దు, అక్కడే ఉండు, నీతో మాట్లాడే పని ఉంది, అక్కడే ఉండు, ఇది పవిత్రమైన స్థలము. దేవుడున్నది పవిత్రమైన స్థలము, ఆయన ఆలయము పవిత్రమైనటువంటి దేవాలయము. ఆ ఆలయంలోనికి అపవిత్రులకి ప్రవేశమే లేదు. ఈయన హత్య చేసినటువంటి మనుషునికి అసలే లేదు. అటువంటిది అంత దూరంలో ఉన్నటువంటి మనుషునితోటి దేవుడు నువ్వు అక్కడే ఉండు, నీతో మాట్లాడేది ఉంది, మాట్లాడుకుందాం మన ఇద్దరు అని చెప్పనని అంత దూరంలో నిలబెడతాడు. అంత దూరంలో నిలబెట్టి ఏం చేస్తాడంటే మోషేతోటి మాట్లాడుతూ ఉన్నాడు. 3వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉన్నది. ఏమని? దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. ఆడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఆడ జరుగుతున్న సంఘటన ఏంటంటే, దేవుడు అగ్ని జ్వాలలో ప్రత్యక్షమయ్యి మోషేకి దర్శనమిస్తాడు. ఆ పొద అనేది మంట మండుతూ ఉంటది, కానీ కొంచెం కొంచెం కాలిపోయి ఆ పొదకి మంట ఎక్కడైతే అంటుకొని కాలిపోతా ఉందో కాలిపోయింది రాలి కింద పడట్లా, ఆ బూడిద అనేది కనపడట్లా. మండుతూనే ఉంది మంట, కానీ కాలిపోవట్లా. మంట అనేది కనపడుతుంది. ఆ కనపడినటువంటి మంట నుంచి వచ్చేటువంటి ఆ పొగ, తర్వాత కాల్ చేసిన తర్వాత ఆ బూడిద కనపడట్లా.
మంట అయితే కనపడుతుంది. ఇదేందిరా చిత్రం, నేను రోజు ఇటే వస్తా కదా, నేను రోజు ఇటే తిరుగుతూ ఉంటా, నిన్న మొన్న లేదు ఈ చిత్రం, ఇదేంది ఇట్లా కనపడతా ఉందని ప్రయత్నం చేయటానికి చూస్తూ ఉంటాడు. దగ్గరికి పోవటానికి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ పొదలో నుంచి, కాలిపోతున్నటువంటి ఆ పొదలో నుంచి దేవుడు మాట్లాడి, మోషే మోషే అక్కడే ఉండు, నువ్వు ఉన్నటువంటి ప్రదేశము పవిత్రమైంది కాబట్టి ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ఆ దోష హత్యలు ఉన్నాయి కదా, ఆ హత్యల తాలూకు పాపమైనటువంటి ఆ చెప్పుల్ని విడిచిపెట్టు, నీకు ఒక కొత్త జోడు నేను ఇస్తా, ఒక కొత్త జోడు నేను నీకు ఇస్తా, విడిచిపెట్టు. ఆ చెప్పుల్ని తీసివేసి పవిత్రంగా దేవుని సన్నిధిలోకి వస్తే దేవుడు ఏం చేస్తాడంటే ఇంకొక జోడిచ్చి, ఇంకొక చెప్పుల జత ఇచ్చి, ఈ జత చెప్పులు వేసుకొని అక్కడికి పో, ఆ ఇసుకలో పాతి పెట్టిన చూడు అక్కడికి పోయి వాళ్ళని ఇసుకలో పాతి పెట్టకుండా అక్కడి నుంచి సమాధానార్థమైనటువంటి దేవుని నిబంధనని నెరవేర్చుకొని రా అని ఈ క్రొత్త రకం జోళ్లని దేవుడు మోషేకి ఇస్తాడు. ఆయన కోసము మన నిరీక్షణ ఏ మాత్రం కూడా వ్యర్థం కాదు. మన పాదాలకి చేతలకు ఉన్నటువంటి వెనుకటి దోషాలు ఉన్నాయి చూడండి, ఆ దోషాలలో దేవుడు ఏం గుర్తించిందంటే ఈ మోషే దగ్గర తప్పే, మోషే చేసింది తప్పే, కానీ ఆ తప్పులో దేవుడు ఏం చేసిందంటే దేవుని ప్రజల మీద బాధ్యతని, దేవుని ప్రజలంటే ప్రేమని, దేవుని ప్రజలంటే ఈయనకి ఎంతటి అభిమానమో, ఎంతటి వారి మీద ఈ మోషేకి ప్రేమ ఉన్నదో ఆ పరిస్థితిని బట్టి దేవుడు గుర్తించి ఇదే మనుషుడు నేను ఏర్పాటు చేసిన పనికి సరైనోడు, సరైనటువంటి మనిషి. దేవుడు కూడా బాధ్యతలను ఎవరికి అప్పచెప్తాడంటే హృదయంలో వాంఛ, కోరిక ఉండాల, అటువంటి వాళ్ళకి అప్పచెప్తాడు. నిండా ముసుగుదాన్ని ఇంట్లో ఒక మూల కూర్చొని ఉండేటువంటి వాళ్ళకి దేవుడు అప్పచెప్పిండు అనుకోండి, వాళ్ళ హృదయంలో దేవుని కోరికకు తగినటువంటి వాంఛ అనేది ఉంటది. ఆ మూలకి కూర్చున్నటువంటి వాళ్ళే కదా దేవుని సేవ చేసేది. ఆమేన్. మోషే కూడా దేవుడికి అలాగనే కనపడ్డాడు. మోషే చేసింది తప్పే, ఆ మనుషులను చంపి బయటకు వచ్చిండు ఆ దేశం నుంచి. ఎందుకు చంపిందంటే దేవుని ప్రజలను వాళ్ళు కష్టపడతా ఉన్నారు.
మరి ఇంత బాధ్యత కలిగి దేవుని ప్రజలంటే ఇంతటి శ్రద్ధ కలిగిన మనుషుడు దేవునికి ఎక్కడ దొరుకుతాడు? దేవునికి ఎక్కడ దొరుకుతాడు? దేవుడు చూసిండు చూసిండు ఆ మనుషుణ్ణి తీసుకొని పోయిండు మళ్ళీ అదే దేశానికి. మళ్ళీ అదే దేశానికి తీసుకుపోయి అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను ఈ మోషేకి అప్పచెప్పిండు. కోరిక, దేవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి కోరిక ఏమిటో ఆ కోరికని హృదయంలో నిలుపుకున్నాడు మోషే. అందుకే ఎప్పుడూ లేనటువంటి గొప్ప కార్యముతోటి మోషేని దర్శించిండు. పక్కన గొర్రెలు మేస్తా ఉంటే ఆ గొర్రెలు ఎటు పోయినాయో తెలియదు, ఇక్కడ చూడబోతున్నాము ఈ మంట మండుతా ఉన్నది. ఈయన అగ్గిపెట్టి ముట్టించి లేకపోతే ఈయన మంట పెట్టి చేసింది లేదు. అంతకు ముందు కూడా ఇక్కడ అగ్గి రగులుతున్నది అనేటువంటి విషయం కూడా ఎవరు ఆయనకు చెప్పాల. మరి ఎలాగొచ్చింది మంట? నేను రోజు ఇటే తిరుగుతా ఉన్నా, ఇప్పుడే అటు నుంచి వచ్చిన, నేను ఇప్పుడే అక్కడి నుంచి వచ్చిన, అటువైపు నుంచి నేను వచ్చిన, ఇందాక లేదు కదా, ఇప్పుడు ఎట్లా వస్తా ఉంది? చిత్రం. దేవుని శక్తి కలిగినటువంటి కార్యాలు ఆయన ప్రజల జీవితంలో జరిగినప్పుడు కండ్లు మిరుమిట్లు గొలుపుతాయి. ఎన్నడూ లేదు ఇంత గొప్ప కార్యము, ఆయన నన్ను దర్శించిండంటే ఒక బాధ్యతను అప్పచెప్పాడు. ఎందుకు అప్పచెప్తాడో తెలుసా? ఎందుకు అప్పచెప్తాడు? ఆ మనుషుణ్ణి చంపిండు, పక్క దేశానికి వచ్చి ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఆ దూరం నుంచి ఈ మంట మండేటువంటి ప్రదేశాన్ని చూస్తా ఆలోచన చేసుకుంటా ఉంటాడు. దేవుని పర్వతము, దేవుని మనుషులు, ఆహా, దేవుని శక్తి, దేవుని శక్తి దేవుని ప్రజలను ఎర్ర సముద్రం మధ్యలో నడిపించుకొని వస్తే కాలు దిగబడినట్టు కూడా లేదురా, కాలు దిగబడినట్లు కూడా లేదు. 4 రోజులు వాన పడితే ఆ బురదలో కాలు పెడితే మోకాలు లోతు కూరుకుపోతుంది. అటువంటిది సముద్రం మధ్యలో బండ్లు, ఆ పాలు తాగే పిల్లలు, గర్భిణీలు, ముసల ముతక, యవనస్తులు, అది కాకుండా చిల్లర పని చేసుకునేటోళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు అల్లరి చేసుకుంటూ తిరిగేటోళ్ళు, వాళ్ళతోటి మళ్ళీ ఎడ్ల బండ్లు, ఎడ్లు, ఇవన్నిటిని తీసుకొని వస్తా ఎర్ర సముద్రంలో పడి నడుస్తూ ఉంటే ఇంత కూడా కాలు దిగబడినట్లేదురా అని ఇశ్రాయేలీయులు చెప్పుకున్న మాటలన్నీ నేను అనుకుంటా ఆ కొండకలు చూసి దేవుడు ఎంతటి శక్తిమంతుడు అయి ఉంటాడురా. ఒక్కసారి ఆ దేవుని శక్తిని చూడాలా చూడాలా.
ఇంతటి బలవంతుణ్ణి ఎప్పుడు చూస్తావో ఏమో. ఇలాగా ఆలోచనలో పడి ఆయన చేసే పనిని కూడా మర్చిపోతా ఉంటాడు మోషే, మర్చిపోతా ఉంటాడు. అట్లాగా హృదయాన్ని ఆయన వైపు తిప్పి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటే అక్కడ వాడిని చంపి ఎప్పుడు ఆయన ధ్యానమే ఇలాగ ధ్యానించుకుంటా ఉంటే దేవుడు అంటా ఉన్నాడు. ఈరోజు మన వాక్య ధ్యానంలో నుంచి యెషయా గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనము, యాకోబు వంశమునకు తన ముఖమును మరుగు చేసుకొని యెహోవాను నమ్ముకొని నేను ఎదురు చూచుచున్నాను, ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఈ వచనంలో మన ఈరోజు దేవుడు మనకు చెప్తా ఉన్న మాట మోషే జీవితంలో నుంచి యెషయా గ్రంథము ద్వారా ఈరోజు మనకు వాగ్దానం ఏమిటంటే, ఆయన కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. వాడిని చంపిండా ఐగుప్తు దేశంలో? చంపేసి వచ్చి ఈడ గొర్రెలు మేపుకుంటా ఆ దేవుని పర్వతమైనటువంటి ఆ కొండ దిక్కు చూసి ఇలాగ ఆలోచన చేసుకుంటా ఉన్నాడు. దేవుడు నన్ను ఎప్పుడు దర్శిస్తాడు, ఆయన కోసమే కనిపెట్టుకొని నన్ను అక్కడ వాడిని చంపి, వాడిని ఎందుకు చంపినా అంటే దేవుని ప్రజల మీదకి వీడు కాలు చేయి లేపుతా ఉన్నాడు. దేవుని ప్రజల మీద చేయి లేపొచ్చునా? దేవుడు అంత తోడు కదా వాళ్ళు. యేసుప్రభు అంటాడు ఇశ్రాయేలీలతోటి, మీరు కొత్తగా ఉంటా ఉన్నారేంది? నేను మీకు చెప్పిన లేఖనంలో ఏమని, మీరు దైవములని మీరు చదువుకునేటువంటి బైబిల్లో లేదా? అంటే ఏంది మీరు దైవములు అంటే ఏంది? మీరు దేవుళ్ళు, దేవుని పిల్లలు దేవుళ్ళు. ఆ దేవుని పిల్లల మీదకి ఈ ఐగుప్తుడు ఏం చేసిందంటే మాటి మాటికి ఇటుకరాయి తీసుకొని దేవుని ప్రజల మీదకు పోయి వాళ్ళని కొడతా ఉన్నాడు. దేవుని ప్రజలను కొట్టొచ్చునారా? కొట్టొచ్చునా? నీ పని ఎట్లున్నదా అని చూసి మోషే ఏం చేసిందంటే అటు ఇటు చూసి వాడిని ఒక్క దెబ్బతో ఆ ఇసుకలో పూడ్చిపెట్టాడు. ఇసుకలో ఏం చేసిందంటే పాతి పెట్టి ఇసుక కప్పి ఏమీ తెలియదు అన్నట్టుగా తిరుగుతా ఉన్నాడు ఆయన్ని. కొన్ని రోజులకు బయటపడితే తప్పించుకుని వస్తాడు. ఇంతటి ప్రేమ దేవుని ప్రజల మీద మోషే పెట్టుకున్నాడు. దేవుని ప్రజల్లో ఎవడు ఏమన్నా సరే ఒప్పుకోడు మోషే. అందుకే దేవుడు ఏం చేసిందంటే, ఇంతటి సుగుణాల సంపన్నుడు మనకి ఏడ దొరుకుతాడు? యెహోవా అనుకోని ఉంటాడు యేసు ప్రభు. ఎంతటి సుగుణం ఉన్న వ్యక్తి మనకు దొరకడు, ఈ మోషే కరెక్ట్. అందుకని ఈ కడిగిన ముత్యాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఆడికి తీసుకుపోదాం, మా వాళ్ళందరినీ తీసుకొని వస్తాడు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును కాక. మనం దేవుని వారసులము, దేవునితో సమానం. కింద కాదు, కింద కూర్చోరి, కింద కూర్చో, కింద కాదు, దేవునితో సమమైన వారము.
ఆయన కొరకు కనిపెట్టుకొని ఉందాం. ఆమేన్. మోషేని దర్శించినట్లే ఇప్పుడున్నటువంటి ముత్యాలను కూడా, కడిగిన ముత్యాలను కూడా, ఇప్పుడున్నటువంటి సుగుణాలు కలిగినటువంటి వారిని, సుగుణాలతో ఉన్నటువంటి వారిని ఆయన ఇప్పుడు కూడా దర్శిస్తాడు, అంతకు మించిన గొప్ప కార్యాలతోటి. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మోషే జీవితము కనిపెట్టుకొని నీ కొరకు తండ్రి ఎదురు చూస్తూ ఉండగా గొప్ప కార్యమును జరిగించి, గొప్ప కార్యమే కాక గొప్ప బాధ్యతను అప్పచెప్పి ఆ మనుషుని హృదయము నిన్ను అంటుకున్నటువంటి రీతిని బట్టి, నీతో ఏ రీతిగా పెనవేసుకొని ఉన్నదో ఆ స్థితిని బట్టి ఆ మనుషునికి నీవిచ్చిన గొప్ప ధన్యతను తిరిగి ఈ దినములలో తండ్రి అనేకుల ఎడల జ్ఞాపకము చేసుకొని గొప్ప కార్యాలతో నీ బిడ్డలను దర్శించి, నీ బిడ్డల ఎడల మీ కృపను తండ్రి స్థిరపరిచి, నీ మార్గమందు నీ పరిశుద్ధత యందు నీ పరిశుద్ధ మార్గములో తండ్రి స్థిరముగా నీ బిడ్డలు మీ చేత స్థాపించబడినట్లు మీ కుడి చేతి కార్యంలో మీ బిడ్డల జీవితాల్లో జరిగించి మీకే మహిమను తెచ్చుకునమని మా విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు కృప కలిగిన నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.